మిత్రులారా, దీర్ఘకాలికంగా బాగా ఎత్తైన దిండుపై తలబెట్టుకుని పడుకుంటున్నారా? అయితే మీకు సర్వైకల్ స్పాండిలైటిస్ వచ్చే అవకాశం ఉంది. బాగా ఎత్తైన దిండు అంటే 5 ఇంచెస్ కంటే ఎక్కువ ఎత్తు అని అర్థం. అంత ఎత్తైన దిండుపై మనం తలపెట్టుకుని పడుకుంటే మన మెడ కండరాల మీద ట్రెమెండస్ ప్రెషర్ పడుతుంది. అలా పడడం వలన చిన్న చిన్న మెడ నొప్పులతో మొదలయ్యి స్లోగా అది సర్వైకల్ స్పాండిలైటిస్గా దారితీసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అసలు దిండు ఎంత ఎత్తు ఉండాలి? జనరల్గా దిండు ఎత్తు యావరేజ్గా 4 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. అది కాకుండా పోస్టర్ ప్రకారం చెప్పుకోవాలి అనుకుంటే మనం సైడ్ను పడుకున్నప్పుడు, అంటే తల సైడ్కు పెట్టి పడుకున్నప్పుడు 4 to 5 inches పెట్టుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఎల్లికల అంటే స్ట్రైట్గా పడుకున్నప్పుడు 3 to 4 inches సరిపోతుంది. అలా కాకుండా బోర్లో పడుకునే వాళ్ళకైతే 2 ఇంచెస్ సరిపోతుంది. ఎంత కాదనుకున్నా మీరు పెట్టుకునే దిండు 5 ఇంచెస్ మించకుండా చూసుకోండి.